పరీక్ష విషమా పరీక్ష.
ఎదాలోని బాధ ఎలా తీరిపోవు ఆ తండ్రి.
ఆ ఎదలోన బాధ ఎలా తీరిపోవు?
ఓ కన్నీటి దారా, కన్నీటి దారా, కలకాలమేలా ఇది నాకు శిక్ష, విషమా పరీక్ష.
ఆ విధి నాకు శిక్ష విషమా పరీక్ష.
ఆ తండ్రి. ఎటు దోతరాయే, ఎటు దోతరాయే, ఇక ఏమి చేతు, ఇది నాకు శిక్ష, విషమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
మరి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా మరి.
ఆ గిరియావతి దేవి వాసంగానే అడవులకెళ్ళి వస్తున్నదట. నన్ను గన్న తల్లి భాగీరథ మహాదేవి, నేనెవరిని? లవతాయి మహారాజుని.
అవు
దేవుని కత్త అక్కడికి వైపోయినాది. దేవుడు మాయమై దేవలోకి వెళ్ళాడు. నేడు గుర్రం మీద కూర్చుండి రావగా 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 అన్నము లేదు, నీళ్లు లేవు నాకు, ఆహారానికి వనగా లాడుస్తూ ఆ వటావృక్షము కింద చేరుకున్నాను.
అవు
ధరణి బరి ఎండ తెచ్చి కొడుతుంటే, ఉగాది వెంట ఉక్కు రాలుతుంటే ఆ నీడలో ఉండి, ఏ పరాత్మ, నా రాత ఎలా రాత్తివి, తండ్రికి కాకుండా చేస్తేవి, తల్లికి కాకుండా చేస్తేవి, నా భార్య గిరియావతైన దేవి రెండు గర్భింతో ఆరు నెలల గర్భిణి ఉండెను.
అవును ఆ అవును ఆ ఆ
కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా ఎవరి ముఖము చూసుకుంటూ బతుకుతాది నా భార్య.
ఆ
ఇటులా చెయ్యా నీకే ధర్మత నీతా తండ్రి దైవమా.
అవును
అడవిలో నా ఒంటరి వాడనా ఓయమ్మాలాలా,
అడవిలో నా ఒంటరి వాడనా
ఒంటరి వాడనైతేనేమి దైవమా సర్వేశ్వరా,
ఓయమ్మ లాలా.
అడవిలో నా ఒంటరి వాడను ఏల జీవించేదాను,
అడవిలో నా ఒంటరి వాడను ఎలా జీవించేదాను?
తల్లి దూరము చేసే భార్యని విడనాడి నేను
దూరము
అడవిలో నా ఒంటరి వాడనా ఓయమ్మాలాలా,
అడవిలో నా ఒంటరి వాడనా
ఒంటరి వాడనైతే దైవమా.
ఓయమ్మలారా.
దైవమా, తండ్రికి విడవాచి తల్లికి విడిచి భార్యని చూడకుంటూ నేను ఒంటరి వాడను ఈ వటారక్షము కిందికి చేరుకుంటుని.
ఆ అవును ఆ
తండ్రి, నా రాత ఎలా రాచున్నావు?
అవును
నా బ్రతుకును ఎలా బ్రతుకుతును దేవా?
ఆ
తినబోతే తిండి లేదా అడవిలో, తాగుదామంటే మంచి జలము లేకపాయ అడవి లోపలయ్యా.
అవును ఆ
నన్ను గన్నా నా తండ్రి సత్యమంతుడా, నన్ను గన్నా నా తల్లి
సత్యవంతుడా నన్ను కన్నా తండ్రి,
సత్యమంతుడా, నన్ను గన్నా నా తండ్రి.
సత్యవంతుడా నన్ను కన్నా తండ్రి.
అటువంటి మాటలకు వడవాపే అమ్మా. అమ్మా అమ్మా, బాబుకు నేను విడవాసి వస్తుంది అమ్మా. అడవిలో ఎడ చూసినా గాని అడవిలో ఏటు చూసినా గాని అడవిలో ఎటు కానరాని అడవిలోనా ఆ అడవిలో ఇలా ఉంది దైవమా. ఈ కానరాని అడవిలో నేనెటులా ఎందుకు తండ్రి అని ఆ భగవంతుని ప్రార్థించి నిలువెల్ల నేను తెచ్చుకున్న బంగారు శాలువని కప్పుకొని ఆ వటారక్షము కిందనే నిద్రిస్తుంది కదా.
ఏడ్చుకుంటా వేడ్చుకుంటా రావగానే కాళ్ళకే బొగ్గలు వస్తున్నాయి, కళ్ళకే నిద్ర లేకుండా అవుతున్నది, కడుపులో వెళ్ళలేని మంటలేస్తున్నారే, నడిచిన కాళ్ళకు బొగ్గలు వస్తున్నాయి, కళ్ళకే సింహ చీకటి వస్తున్నది, ఎంత దూరం అని నడవాలనని ఆ భగవంతుడా మా ఇద్దరికి ఎడబాపుతివా తండ్రి అని ఏడ్చుకుంటా వేడ్చుకుంటా రావగానే ఆ కడుపులో వెళ్ళలేని మంటలేస్తున్నదని మంటలు లేవే నెల రాజావి తుంటరితనము నీకేలా, మంటలు లేపే నెల రాజా వా తండ్రి
అవును మంటలు లేపే రాజా,
జావి తుంటరితనము నీకేలా, మంటలు లేపే నెలరాజా. ఆ తండ్రి అదా విరులై పూసే పూలరావి శిలపై రాలిన ఫలమేలా విరులై పూసే పూలరా. ఆ తండ్రి ఆకాశానికి వంతుంది నా ఆవేదనకు వంతేది. ఆ తండ్రి వంతేది మేఘములో నా మెరుపొందిన జీవితానికి వెలుగేది. మంటలు లేపే నెలరాజా. అదా సుఖం శాంతము ఆనందం నుదటరా సుట మరిచావా. తండ్రి భగవంతుడా, ఎంత దూరం నేను నడుచుకుంటా రావాలి అని రావగా రావగానే ఇక్కడ ఓటావృక్షం ఉన్నది. మరి ఓటావృక్షం కాడ మరి ఎక్కడో మహారాజు కనబడుతున్నారే. మరి ఇతరు ఎవరో మరి తెలుసుకుంటున్నాని మరి బంగారు శాలువ కప్పుకొని పడుకున్నాడు. ఇతడు మహారాజే కావచ్చునని మరి సాల్వ గుంజి చూస్తున్నాని మరి ఇతడి సాల్వ గుంజి చూస్తున్నాను.
ఆహా, ఏమిటి దయ్యమా? ఆ దయ్యమా నన్ను మింగకు కామినా పోయినా అని ఉలిక్కి పడి లేచాను. శాలువ ప్రాధాల మీద కానించెల్లి మెల్లగా ఎక్కుతున్నది. మా రాజుగారు కప్పుకునే శాలువ ఇది. మా రాజు తప్ప ఇంకా ఎవరు లేరు అని ఆ శాలువను మనగా తీస్తుండగా ఉలిక్కిపడి లేచింది. దెయ్యమా దేవరా కావిడా మోయినను చూస్తే అర్ధరాత్రిలో తెల్లవారిపోతువా. నాదా నాదా నేనే.
హా స్వామి స్వామి స్వామి, అయ్యో నాదా నాదా మన బతుకు వాగమాయ నాదా నాదా ఒక్కదాన్నిగా చేసినావు నాదా, నన్ను ఒంటరిగా చేసినావు నాదా నాదా నీవు తప్ప ఎవరు లేరు నాదా, నేను అడవిలోన నేను వాగమైతినయ్యా నాదా, నీవు తప్ప ఎవరు లేరు నాదా, నీ మీదనే నాకు ఆశ. ఆ స్వామి
రామ రామ రామ.
ఆ స్వామి స్వామి నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, అడవిలో ఒంటరిగా ఆగమైపోతి స్వామి.
ఆహా,
ఆ భగవంతుడే మన మీద పగదలిచి మన ఇద్దరికి విడవాపడా స్వామి.
ఇక తల్లులు మాకు ఛాయ తెస్తున్నారు, తల్లులు మాకు ఛాయ తెస్తున్నారు. రెండే నిమిషాలు ఛాయ తాగి ప్రారంభం చేస్తాము. కానీ ఇక ఇక్కడ నుండి భార్య భర్తలు కూడా విడిపోతాది. వీళ్ళకు కొడుకు పుట్టి వీళ్ళకు కొడుకు పుట్టి ఇంకెంత చక్కదనము కష్టం ఉంటాదో, ఇంకా చాలా దుఃఖముగా ఉంటాది. ఈ కథను విడవండి.
సాయాన్ని ఆరిపోని కాసేపు.